ఒకటి అమ్మా, సైలెంట్గా రండి. మీకు ఎన్నోసార్లు మీటింగ్ పెట్టి చెప్పినా ఈరోజు కూడా చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మనకు ఏప్రిల్ అనేది కొత్త ఫైనాన్స్ ఇయర్ మనకి ఇప్పుడు. మార్చి వరకు మన ఫైనాన్స్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు కొత్తది కాబట్టి మనకు మార్చి వరకు ఏముండే రెండు వందల డెబ్బై రెండు రూపాయలు ఉండే మనకు. ఇప్పుడు ఏప్రిల్ నుంచి కొత్తగా ఏం చేసింది మీకు మూడు వందల రూపాయలు మీకు ఇప్పుడు రోజు కూలి కట్టిస్తున్నమాట ప్రభుత్వం. రెండు వందల డెబ్బై రెండు నుంచి మూడు వందల రూపాయలు ఇప్పుడు ఈ సంవత్సరం అంటే ఇప్పుడు ఈ ఈ వీక్ నుంచే ఏప్రిల్ నుంచే స్టార్ట్ మీకు ఇంకా. కాబట్టి మీరు మంచిగా పని చేసుకోండి. ఒకటి చెప్పిన కొలతలు చేయండి. ఏమ్మా ఒకరి ఒక లెంక కలిసి మూడు మీటర్ల పొడవు, రెండు మీటర్ల వెడల్పు, రెండు ఫీట్లలో తీస్తే మీకు మూడు వందల రూపాయలు పక్కా పడతాయి. మీరు వేరే దిక్కు పొలాల పోటీ పోయినా ఏం చేసినా కానీ మీకు మూడు వందలు ఇస్తారు వాళ్ళు, అంతే కదా. ఇప్పుడున్న కూలి పొలాల కొత్త అంతే ఉందా లేదా? ఇప్పుడు ఏమైనా ఐదు వందలు ఇస్తారా? ఏమి ఇస్తలేరు కదా. అప్పుడు ఇస్తారు కానీ ఇప్పుడు ఇయ్యరు.
మా కాకులు లెక్క చేసుకుంటే అయిపోవా? లోతు కూర్చొని మేము మందికి ఇస్తాం, మేము మీరే తీసి పెడుతుంది. ఇదే పరిస్థితి. ఎవరంటున్నావు? ఏ నీవేనా మొత్తం వారు ఇన్ని మంది అని అంటావు. మేము మోత వరకున్నామా అని అందరు చెప్పుడు కాదు, ఇలా నువ్వు కాదు వాళ్ళాడు. మరి తీసుకో, మీద తీసుకో మళ్ళా తీ మాది. రేపు మాకు ఎంత వరకు కత్తి కట్టి నేను మొన్న ఉట్టుకాను ఈ మాట అల్లే సార్ మొన్న నేను మరి ఇవాళ ఉట్టుకట్టు నేను మాకు ఎంత పడితే కంచె కట్టి మాకు గుంత కట్టి లెక్క వేసానా? నేను మంచివన్నీ చేసుకో, నేను వేసుకురాకు నువ్వు.
హలో.
హనుమాన్ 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 ఇండియన్ కాదు.
సార్ తెలగపల్లి ఇండియన్ గ్యాస్కు ఇంకో పేరేముంటుంది?